హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియో ఏంటంటే, ఒకసారి అయితే మీరు చూడండి, ఇటు చూడండి ఒకసారి అయితే మీరు. ఇది ఎందుకు చూపిస్తున్నాడు అనుకుంటారు, ఎందుకంటే మా డ్యామ్ ఫుల్ అయిందనే ఒక వీడియో చేద్దామని అనుకుంటున్నాను. చాలా రోజుల నుంచి అయితే నీళ్ళు అయితే వచ్చి ఫుల్ అయిపోయింది అనమాట. ఇప్పుడు నేను వీడియో చూపిస్తున్నాను. మా కొండ మీదకైతే ఎక్కాను అనమాట నేను. ఇక్కడ నుంచి చూపిస్తే నీళ్ళు ఎంతవరకు ఉన్నాయనేది మీకు అగపడిద్ది. ఇంకా అటు కిందకు ఉన్నది అటు కూడా చూపిస్తాను. ప్రజెంట్ అయితే ఇక్కడ చూడండి మీరు, ఇక్కడ నుంచి అవతల అక్కడ ఆ దరి దాకా వెళ్ళి ఉండే అనమాట వాటర్ అనమాట. ఇక్కడ నుంచి వచ్చేసి అవతల ఒడ్డు అక్కడి దాకా వెళ్ళి ఉండే, అక్కడి నుంచి ఇక్కడ ఊరంచెమిటి వరకు వాటర్ అనేది వచ్చిందనమాట. మీరైతే ఒకసారి చెక్ చేయండి, ఇదంతా ఊరంచెమిటి ఫుల్ అయిపోయింది. ఇదే లెవెల్ అనమాట, ఇంకా అంతకు మించి పైకి రావన్నమాట నీళ్ళు. ఓకేనా? ఒకసారి మీరైతే చెక్ చేసేయండి. అక్కడి నుంచి ఇక్కడికి వాటర్ అయితే వచ్చిందనమాట. ఓకేనా? ఇంకా అటు కిందకనేది ఉందన్నమాట వాటరు, అది మొత్తం ఉండిద్ది. అది మొత్తం అనేది నేను చూపిస్తాను. ఇంకో విషయం ఏంటంటే, ఇది ఎన్ని టీఎంసీల డ్యామ్ అనేది కూడా నేను చెప్తాను. ఓకేనా? మొత్తం 4-5 ఊర్లు అనేవి దీంట్లో పోయినాయి అనమాట. అంటే ఇట్లా ఏటికి దగ్గరలో ఉండే ఊర్లు అనేవి ముంపు గ్రామం కింద పోయినాయి అనమాట. ఇంకో విషయానికి వస్తే ఏంటంటే, చాలా రోజుల నుంచి నేను డ్యామ్ అనేది ఫుల్ అయిపోయింది. ఫుల్ అయితే మా ఊరు కాడ మా డ్యామ్ ఎలా ఉండిద్ది అనేది మీకు చూపించాలన్నదే నా కోరిక అనమాట. ఒకసారి అయితే మీరు చూడండి. ఓకేనా? ఇలా ఉంటుంది. ఎప్పుడు నేను అది ఇలాంటి వీడియో చేయలేదన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనా? ఈ డ్యామ్ చుట్టుపక్కల ఉన్నోళ్ళు మీరు కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే నేను వాగులనే చెప్తానమాట. 3 వాగులు అనేవి దీంట్లో కలుస్తాయి అనమాట. ఆ 3 వాగుల పేరు అనేది చెప్తాను. ఆ వాగుల పేరు తెలుసుంటే మీరు కిందైతే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, ఈ వాగుల చుట్టుపక్కల ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే. ఓకేనా? ఫస్ట్ వచ్చేసేసి ద్వారనపోగ అంటాం, చిలకలేరు, గుండ్లకమ్మ అనమాట. ఈ 3 వాగుల చుట్టుపక్కల ఎవరైతే ఊళ్ళో ఉన్నారైతే నా వీడియో కనుక చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీదే ఊరో కామెంట్ చేయండి, నాకు తెలిసిద్ది అనమాట. ఎంత దూరం మన వీడియో వెళ్తుంది అనేది అర్థమైంది నాకు కూడా. ఓకేనా? ఒకసారి అయితే చూడండి గాయస్, నేనైతే ఈ పక్కకి వచ్చాను అనమాట, వేరే దిక్కుకి. అక్కడి నుంచి చూపిద్దామని. ఇక్కడైతే చూడండి ఎలా ఉందో, ఇట్లా ఉంటుంది అనమాట డ్యామ్. ఊరంచెమిటికి వచ్చి కరెక్ట్గా వచ్చేసేసి నేను చూపిస్తున్నాను చూడండి ఒకసారి. అదిగో ఆడకొచ్చేసి ఊరంచెమిటి అనమాట. ఇట్లా ఊరంచెమిటి మొత్తం ఊరంచె అంచు అనమాట ఇదంతా. ఇవన్నీ పంట పొలాలు అనమాట. పంట పొలాలు అయితే డ్యామ్ కింద పోయినాయి అనమాట. అంటే వాటర్ వస్తున్నాయి కదా, డ్యామ్ కట్టారు కదా, అందుకని వాటర్ అన్ని ఫిల్ అయినాయి అనమాట. వీటన్నిటికైతే డబ్బులు ఇవ్వడం అయితే జరిగిందనమాట. చూడండి ఇదనమాట డ్యామ్ ఫుల్ అయితే ఇలా అందంగా ఉంటుంది మా ఊరు. చూడండి, ఇది మా ఊరు అనమాట. ఊరు అంచెమిటికి నీళ్ళు అనేవి ఉన్నాయి అనమాట. ఎలాగో అలాగైతే చాలా దూరం అయితే రావడం అయితే జరిగింది మీకు చూపిద్దామనే అంశం మీద. ఒకసారి అయితే మీరు చూడండి, ఇటు పక్కకు వచ్చి చూస్తే చాలా డ్యామ్ అనేది అందంగా కనపడిద్ది అనమాట. రండి చూద్దాం అండి. రండి, వస్తున్నారు కదా గాయస్, ఒకసారి చూడండి, మీకు ఒక అవగాహన అనేది వచ్చింది. మా డ్యామ్ ఎక్కడ, మాది ఎంత అందంగా ఉండిద్ది అనేది మీరు కూడా చూడండి ఒకసారి.
రండి గాయస్, ఒకసారి అయితే చూడండి. ఒకసారి మీరు ఇక్కడికి వచ్చి చూడండి ఒకసారి మీరు ఎలా అనేది ఉంది ఒకసారి మీరు చూడండి. ఇదంతా ఫుల్ అయిపోయింది అనమాట. ఇంకొచ్చేసి కొండ అంచెమిటికి వచ్చేసినాయి వాటర్, ఇంకంతకు మించి పైకి ఎక్కలేవు అనమాట. అంతకుమించి గేట్లు కెపాసిటీ కూడా లేదు. ఇంక ఇదే టాప్ అనమాట వాటర్ అనేది వచ్చేది. అప్పుడు చూడండి గాయస్, మా డ్యామ్ అయితే ఇలా ఉంటుంది అనమాట. ఫస్ట్ మనం ఫస్ట్ వీడియోలో చూపించినట్టుగా అక్కడి నుంచి ట్రావెల్ చేసుకుంటా వచ్చి ఇట్లా వచ్చి ఇట్లా వచ్చి ఈ కొండ చుట్టూ తిరిగి అట్లా వచ్చి ఈ కొండ సందులో చూశారు కదా, అక్కడ ఆ దారిని లాస్ట్లో ఉందన్నమాట గేట్లు. చాలా దూరం అనమాట. అక్కడ అనేది మనకి గేట్లు అనేది వేశారు ప్రాజెక్టు. ఓకేనా, అక్కడ ఉంది మన ప్రాజెక్టు. ఇదంతా కూడా పొలాలు, మొత్తం పొలాలు నష్టపోయిన వాళ్ళు అనమాట. రైతులు నష్టపోయారు ఆ వాళ్ళ పొలాలు అనమాట. వాళ్ళ పొలాల్లోకి వాటర్ అనేది వచ్చేసింది అనమాట. సరే అయితే చూడండి మీరు, అది పక్కూరు అనమాట. పక్కూరు తంబారం అనే ఊరు అనమాట అది. అక్కడ కొండ కానొస్తుంది, అక్కడ కొన్ని కర్మాగారాలు ఫ్యాక్టరీలు కానొస్తున్నాయి కదా, అవి పక్కూరు. పక్కూరు వరకు మనం పోయి వల వేసుకోవచ్చు అనమాట. ఓకేనా, పక్కూరు పోయి వరకు మనం వల వేసుకోవచ్చు. ఈ దరికి కూడా పోయి వేసుకోవచ్చు, కానీ మనకి అంత ఓపిక ఉండదనమాట. మనకి మన ఊరు అంచెమిటి వేసుకుంటేనే చాలు. ఊరు అంచెమిటి మనం అవతలకు పోయేసరికి 2-3 కిలోమీటర్లు వెళ్ళిపోతాం మనము, అప్పుడే సరిపోద్ది రాను బాను టైం కూడా. సార్ మీరైతే లొకేషన్ అయితే చూడండి ఎలా ఉందో ఒకసారి మీరు మొత్తం చుట్టూ కూడా. ఓకే రండి అయితే ఫ్రెండ్స్, ఒకసారి మీరైతే చూడండి మా కొండ అనేది ఎలా ఉందనేది ఒకసారి చూడండి. ఇట్లా సూపర్ అనేది లొకేషన్ అనేది ఉంటుంది అనమాట. సరే అయితే రండి ఒకసారి ఇక్కడ చూడండి లొకేషన్ అనేది ఎలా ఉందనేది చెప్తారు. లైక్ చేయండి. ఇంతంత పెద్ద కొండలు అనమాట ఉండేది మా ఊరు కొండ అంచెమిటి అనేది ఉంటుంది అనమాట. ఓకేనా, చూడండి ఈ విధంగా ఉంటుంది అనమాట.
రోజు కొండ చూస్తుంటాం కదా ఫ్రెండ్స్, ఇగో ఈ కొండలు అయితే మనం అక్కడి నుంచి డ్యామ్ల నుంచి చూస్తుంటాం కదా ఈ కొండలు. మన ఇల్లు అయితే అటు సైడ్ ఉంది. ఇది ఈ కొండ నుంచి అయితే వస్తున్నాము చూపియాలని.
ఓకే గాయస్, చూసారు కదా, కొంచెం ముందుకైతే వెళ్దాం. అటు పులి గృహాలు అనేవి ఉన్నాయన్నమాట అక్కడ. అది చూద్దాం ఒకసారి, చాలా రోజులైంది నేను కూడా చూసి. ఒకసారి అయితే చూద్దాం రండి. ఓకేనా, అడగబోయి చూద్దాం. కొండ ఎక్కాలంటే ఇబ్బంది.
కొండ అయితే ఎక్కలేకపోతున్నాడంట. మన మంచినీళ్ళ బాటిల్ అయితే అక్కడ ఉంది. చాలా దూరం వచ్చాము కదా, అందుకని చెప్పి మంచినీళ్ళ బాటిల్ కూడా తెచ్చుకున్నాము మనమైతే. చూడండి,
సార్ రండి, నేనైతే ఇటు కిందకి పక్కకి వెళ్తున్నాను రండి. పులి గృహ అనేది ఉంది ఇక్కడ అనేది చూద్దాం. చాలా రోజులు అయిపోయింది మేము చూసి కూడా, ఎందుకంటే అక్కడ ఊరు నుంచి కొంచెం దూరం అనమాట కొండ అనేది, కొంచెం ఎక్కువగా ఉంటుంది, అందుకని రావటం కుదరదు అనమాట.
కొంచెం దూరం రావాలి.
ఓకేనా, ఇప్పుడు చూడండి గాయస్, ఇప్పుడు చూడండి ఒకసారి వాటర్ అయితే చూపి.
గాలి అయితే వస్తుంది, ఎండరాకపోవచ్చు. చూడండి గాయస్ ఎలా ఉన్నాయో రాళ్ళు అయితే పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి. ఇప్పుడు మనం వచ్చింది అయితే అటు నుంచి చూడండి.
ప్రజెంట్ అయితే మనం అయితే పులి గృహ అనేది ఉందన్నమాట ఇక్కడ. అది ఎలా ఉందనేది మీకు చూపిస్తాను. ఎప్పట్లో నేను చిన్నపిల్లడప్పుడు ఏర్పడింది ఆ గుహ అనేది. పులి అప్పట్లో ఉందన్నారు కానీ నేనైతే చూడలేదు. గుహ అయితే ఉంది, అదైతే చూద్దాం రండి. ఈ కింద అయితే ఉంది, జాగ్రత్తగా వెళ్ళాలి మనము, చిన్నగా నడుచుకుంటా వెళ్ళాలా. ఇక్కడ అనేది ఉందన్నమాట, అవన్నీ జాగ్రత్తగా వెళ్ళాలి. వావ్, ఇక్కడ మనం నిలబడ్డ కాడే ఉందన్నమాట గుహ. ఒకసారి చూడండి, నేను నిలబడ్డ కాడే ఉంది గుహ కరెక్ట్గా వచ్చేసి ఇక్కడైతే ఉంది. రండి గాయస్ చూద్దాం ఒకసారి రండి. దీంట్లో ఏమన్నా ఉంటుందా ఏమన్నా ఉండవా అని చెప్పి చూస్తున్నాను. గబ్బిలాలు ఉండయి దీని లోపల, గబ్బిలాలు ఉండయి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, సుబ్బు అయితే ఆడన్నాడు, కింద అయితే ఉన్నాడు.
కింద అయితే ఉన్నాను నేను. కరెక్ట్గా మనం నిలబడ్డ ఏరియాలో ఉందన్నమాట ఈ గృహ అనేది. ఒకసారి అయితే చూడండి ఈ గుహను బట్టి చూడండి గాయస్, ఇది కూడా వచ్చేసేసి చిన్న గుహ అనమాట. ఇక్కడ మొత్తం 3 గుహలు అనేవి ఉన్నాయి. ఇది రెండో గుహ అనమాట. మూడో గుహ కూడా చూపిస్తాను, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి గాయస్, ఇది కూడా ఒక గుహ అనమాట. పైన ఒకటి ఉంది, కింద ఒకటి ఉందన్నమాట. ఇవి కూడా పులులు ఇక్కడ జీవించి ఉన్నాయని అన్నారు. మా ఊళ్ళో కూడా అడిగితే ఎవరినైనా సరే పులి అనేది ఉంది ఇక్కడ జీవించింది అని చెప్పారు. ఈ ఆనవాళ్ళని బట్టి ఇంతకుముందు పులి ఉంది అనేది లేనిది చెప్పండి మీరు, ఓకేనా? వీడియో చూస్తుంటే లైక్ చేయండి. ఇక్కడ చూడండి ఎలా ఏర్పడిందో కొండ అంచు భాగం ఇది, చూసారు కదా, ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, ఈజీగా అయితే ఎక్కేసాను నేను. ఎంత ఒక అరగంట పట్టింది ఇక్కడికి రావడానికి. నేను పోవడానికి ఒక అరగంట పట్టింది ఇంటికి పోవడానికి. చూడండి, చూసారు కదా గాయస్, ఒకసారి అయితే మీరు చూడండి. ఇది అన్నది నేను చూపించాలనుకున్నాను అనమాట. వీడియో నచ్చితే అయితే లైక్ అయితే చేయండి, ఓకేనా? ఈ వీడియో అనేది వేరే వాళ్ళకి షేర్ అనేది చేయండి, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోమాకండి, ఓకేనా? వేరే ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను, ఓకేనా? బాయ్.